చూసాం అన్న, అందరూ ముందుకు పోవాలి, దయచేసి ముందుకు పోవాలి. మీరందరూ ముందుకు పోతే మన ర్యాలీ బయలుదేరుతాయి. ఈ యుద్ధం దళిత బహుజన గిరిజన అభివృద్ధి కోసం ఈ యుద్ధంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఒక సత్యభామలాగా మనం ఆశీర్వాదాల కోసం ఇచ్చేశారు. జనసేన జన సైనికులకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ఉమ్మడి అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు ఈ రోజున వరిని దండికొండ తెలుగుదేశం పార్టీ శంఖ గుర్తుపై వేసి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారిని శాసనసభకు పంపించాలని, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పార్లమెంటు పంపించాలని కోరుకుంటూ మనందరి ఆశీర్వాదాల కోసం ఇచ్చేసినటువంటి ప్రశాంతకు మనందరి యొక్క మద్దతు తెలియజేస్తూ మనందరి యొక్క
కాలనీలు బీసీ మైనారిటీలతో కలిసి పనిచేయాలని చెప్పి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని మొదటి నుంచి సేవ చేయడం అలవాటే కానీ మీ అందరి మధ్యలోకి వచ్చి మీ అందరి బాగోగులు కోరుకునే అవకాశం నాకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి నన్ను ఎన్నిక చేసుకోవడం ఆయనకి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన బీజేపీ నాయకులు, జన సైనికులు వారందరికీ మరోసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముందుగా నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఆలోచించండి, ఆలోచించి మీ ఓటు వినియోగించుకోండి. మీ పల్లెలు పట్టణాలు కావాలంటే, మీకు అభివృద్ధి కావాలంటే, ఇప్పుడు నేను ఇక్కడ ఈ గ్రామానికి విచ్చేశాను. ఎప్పుడో తెలుగుదేశం పార్టీలో కట్టించిన ఇల్లు తప్పితే దాని తర్వాత ఒక్క ఇల్లు కూడా ఇక్కడ నిర్మాణం జరగలేదు, ఒక్క కాలనీ కూడా అభివృద్ధి జరగలేదు. అదేవిధంగా వాళ్ళు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారు. కనీసం నేను వస్తూ వస్తూ చూశాను, సరైన రోడ్లు లేవు, సరైన తాగునీరు సౌకర్యం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటివి ఎన్నో ఇంకా ఎన్నో మీకు భవిష్యత్తులో మీ పల్లెని పట్టణంలా చేసుకోవడానికి ఒక్క తెలుగుదేశం పార్టీయే కారకురాలు అవుతుంది. కాబట్టి మీరు చంద్రబాబు నాయుడు గారిని మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకుని ఇవన్నీ మీ పల్లెలనన్నీ అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను చెప్పక్కర్లేదు, ఆయన చాలా సేవాభావకుడు. ఆయన కూడా ఒకసారి మీ పల్లెల మీద ఇక్కడ వచ్చి ప్రచారానికి వచ్చి మిమ్మల్ని అందరినీ చూసి మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ అందజేస్తారని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఆయన కూడా సైకిల్ గుర్తు మీద ఎంపీగా ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. మనము ఇప్పుడే ఇక్కడ మీ సమస్యలు తెలుసుకున్నాను. మీకు ఇక్కడ శ్మశాన వాటిక కూడా లేదు అని విన్నాను. మొదటగా మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యేని అయిన తర్వాత శ్మశాన వాటికని నిర్మిస్తానని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను వరణి పంచాయతీ గ్రామస్తులకి. అదేవిధంగా పాడేరు ఇరిగేషన్ కాలువ మీద బ్రిడ్జి నిర్మాణం, పైడేరు ఇరిగేషన్ కాలువ మీద బ్రిడ్జి నిర్మాణం నేను ఈ సందర్భంగా దండిగుంట గ్రామానికి చాలా కాలంగా ఉన్న ఈ సమస్య పైడేరు ఇరిగేషన్, దీన్ని వెంటనే ఈ బ్రిడ్జి నిర్మాణం, గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టే విధంగా చంద్రబాబు నాయుడు గారికి.